రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ. మన బాబీ డైరీ ఫామ్. మా తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట దగ్గర చిన్న బ్రహ్మదేవం మాది. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 murrah లభిస్తాయి అన్న. ఇదిగోండి మన దగ్గర ఉన్న క్వాలిటీ విషయం. మన దగ్గర సంవత్సరం నుంచి సంవత్సరాల 2 సంవత్సరాలు దాటి పడ్డలు ఉంటాయి. సంవత్సరం వయసుది 13 నుంచి 15 వేల మధ్యలో ఉంటుంది. సంవత్సరంన్నర వయసుది 15 నుంచి 22 వేల మధ్యలో ఉంటుంది అన్న. 2 సంవత్సరాల వయసుది 22 నుంచి 35 వేల మధ్యలో ఉంటుంది. ఇదిగోండి ఈ పడ్డ 32, 33 వేలు పడుతుంది అన్న. ఇది 2 సంవత్సరాలు దాటింది, 26 నెలలు వయసు దీనికి. ఇది ఇంకా 3 నెలలు 4 నెలలు హీట్కి వచ్చేస్తుంది. ఇది మన దగ్గర ఎప్పుడు కూడా నెంబర్ 1 Murrah, graded Murrah, Jafarabadi cross, Banni లభిస్తాయన్న. మన దగ్గర ఆ 4 క్వాలిటీలు ఉంటాయి ఎప్పుడు కూడా. ఇదిగోండి మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 50 సాల్తీలు ఉన్నాయి మన దగ్గర. నెంబర్ 1 murrah పడ్డలు అన్న.
హాయ్ ఎవ్రీవన్, రాజమండ్రి దగ్గర ఈ దూడలన్నీ అమ్మకానికి ఉన్నాయి, చూసుకోవచ్చు. సంవత్సరము, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ఉన్న దూడలు కూడా ఉన్నాయనేసి చెప్తున్నారు. పడ్డ దూడలు రేటు లీస్ట్ అంటే 13,000, 13,000 కానించి పడ్డ దూడలు అంటే 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు క్వాలిటీ ఉన్నటివి అయితే 35,000 దాకా ఉన్నాయంట. 13,000 నుంచి 35,000 వరకు ఉన్నాయనేసి చెప్తున్నారు ధర. ప్రజెంట్ మొత్తము 50 దూడలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్తున్నారు, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు. మీకు దీనిలో 4 కావాలంటే 4 ఇస్తారు, 2 కావాలంటే 2 ఇస్తారు. ఎన్ని కావాలనుకున్నా కొనుగోలు చేసుకోవచ్చు. మీరు తీసుకునే క్వాలిటీ సైజును బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా దూడల గురించి స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9912029102, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు.
ఈ సంవత్సరం సంవత్సరం దగ్గర అన్న ఈ దూడలన్నీ నేను చూడండి అన్న, బుర్ర క్వాలిటీలు చూడండి. ఈ ఉండి కొద్ది ఏ విధంగా తిరుగుతాయి అన్నదని. ఇవన్నీ కూడా సంవత్సరం నుంచి సంవత్సరం వయసు ఉన్న దూడలు అన్న. ఇవి 13,000 నుంచి స్టార్టింగ్ మనకు 18,000 ఆ రేంజ్లో ఉండి దూడలు ఇవి. ఈ బ్యాచ్ మన దగ్గర బుల్లు కూడా ఉందన్న. ఇది 2 years దీనికి. ఏ ఒరిజినల్ murrah.
2 years bull అన్న ఇది.
రెండు బ్యాచ్లుగా దూడలు కట్టేసుకున్నారు. వాటితో పోల్చుకుంటే ఇవి కొంచెం చిన్న సైజ్ అనేసి చెప్తున్నారు. ఏజ్ కూడా కొంచెం చిన్నగా అంట ఇందాక వాటితో పోల్చుకుంటే. చూడొచ్చు మీరు కూడా సైజులు. లీస్ట్ అయితే 13,000 అనేసి చెప్తున్నారు. హైయెస్ట్ 35 దాకా ఉంటాయంట. 20,000, 25,000, 15,000, 16,000 అలా ఉన్నాయనేసి చెప్తున్నారు ధరలు. ట్రాన్స్పోర్ట్ కూడా మీరు కొనుక్కున్న ఇమీడియట్గానే 1 or 2 అవర్స్లో సెట్ చేస్తారు.
మరి ఒకసారి అన్న మా అడ్రస్ మళ్ళీ చెప్తున్నాం. మా తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట దగ్గర చిన్న బ్రహ్మదేవం మాది. ట్రైన్కి వచ్చి ప్రతి ఒక్కరికి ఏంటంటే రాజమండ్రి దాటిన తర్వాత సామర్లకోట స్టేషన్ ఉందన్న, అక్కడ దిగమని చెప్తున్నాం. సామర్లకోటలో దిగిన తర్వాత మాకు కాల్ చేశారనుకున్నా మేము అక్కడికి వచ్చి రిసీవ్ చేసుకుంటాం. మేము ఎలాంటి ఇబ్బందులు ఉండదు. ఉండటానికి కానీ తినడానికి కానీ ఫుడ్ అకామిడేషన్ రూము అన్నీ అవైలబుల్ అన్న మన దగ్గర. వచ్చి వాళ్ళు మనకి ఏ టైం ఫోన్ చేసినా ఫోన్ అందుబాటులో ఉంటుంది.
Number phone.
Number వచ్చి 9912029102. మన బాబీ డైరీ ఫామ్. నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ డైరీ ఫామ్. మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 murrah దూడలు లభిస్తాయి అన్న. సంవత్సరం నుంచి 2 సంవత్సరాల దాకా ఉంటాయి మన దగ్గర. రేటు విషయం వచ్చి 13,000 నుంచి స్టార్టింగు 35,000 దాకా ఉంటుంది. 1 ఇయర్ దూడ 13,000 నుంచి 15,000 ఉంటుంది. 1.5 ఇయర్ది 15 నుంచి 20,000 ఉంటుంది. 2 ఇయర్స్ అబోవ్ దూడ 2 ఇయర్స్ దూడ 20,000 నుంచి 35,000 వరకు ఉంటుంది అన్న. మన దగ్గర కడప జిల్లా నుంచి వచ్చారన్న, అన్న మాటలు ఆలకించండి.
నమస్తే అన్న.
నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ అడ్రస్?
మాది కడప జిల్లా కొర్లకొండ గ్రామం, ఓలేరుపల్లి మండలం కొర్లకొండ గ్రామం.
మీరు ఎవరి డైరీ దగ్గరికి వచ్చారన్న?
బాబీ గారి డైరీ ఫామ్ కూడా వచ్చినాము.
బాబీ డైరీ ఫామ్ దగ్గరికి వచ్చారు.
మాకు అనుకూలమైన రేట్లతో మాకు మనసు సంతృప్తి పడేట్టుగా ఇచ్చినారు.
మీరు డైరెక్ట్ నా దగ్గరికి వచ్చారా? నేను కస్టమర్ కడప ఆవిడకి ఇస్తే ఆవిడని
ఆమె ద్వారా సుభాషిణి గారి ద్వారా నేను తెలుసుకుని యూట్యూబ్లో మేము చూసుకొని అన్ని వివరాలు మాట్లాడుకొని మిమ్మల్ని కలసడం జరిగింది.
ఇక్కడ దాకా వచ్చారు. అవునన్న. మీరు ఏ ఏజ్ గ్రూప్ తీసుకున్నారు?
నాకు సంతృప్తి పరంగా నాకు రేట్లు సరిపడా నాకు సంతృప్తితో ఇచ్చారు. మాకు
మీకు ఏ ఏజ్ గ్రూప్ దూడలు తీసుకున్నారు?
1.5 సంవత్సరం దూడలు 14,000 చూద్దాం, 14,200 200 అంతేనండి, అంతేలేండి, అంతేలేండి.
సంవత్సరాల దూడలు. రేటు 14,200 మీకు ఒక్కో దూడ 14,200 పడ్డది సంవత్సరాల దూడ, అంతే కదన్న? మీకు నచ్చే కదా తీసుకున్నారు.
బ్రహ్మాండంగా నచ్చినాయి, ఇబ్బంది ఏం లేదు, ఏం లేదండి.
మీకు ఇక్కడ ఏమైనా ఇబ్బంది అది పెట్టామా?
మనస్ఫూర్తిగా మాట్లాడినారు, మనస్ఫూర్తిగా తీసుకున్నాము, ఇద్దరం సంతోషపడినాము, చాలు నాకు అది.
ఇక్కడ వచ్చిన కాడి నుంచి కూడా మిమ్మల్ని అందరినీ రిసీవ్ బాగానే కదా చేసుకున్నాం.
ఏం లేదు, ఏం లేదండి, బ్రహ్మాండంగా ఉన్నది, మాకు ఇబ్బంది లేదు.
బాగానే ఉండదు. ఓకే అన్న.
మళ్ళీ రావాలని కూడా మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
మీరు వస్తాం కాదన్న, మీ తరపున ఇంకో 10 మందికి చెప్పాలా మీరు అది.
మేము చెప్తాం, మేము చెప్పకుండా ఉండము, చెప్పుకుని ఎట్టుంటాం, మేము చెప్తామండి.
ఓకే అన్న,
మీకు ప్రత్యేక ధన్యవాదాలు అందరికి కూడా.
ఓకే అన్న.
మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.